ఈరోజు లోక్సభలో ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ ఏదైతే ఉందో దాని మీద ఒక ప్రత్యేక చర్చ జరిగింది. ఆ చర్చలో పాల్గొన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభ పక్షనేత మిథున్ రెడ్డి గారు, వాస్తవానికి ఫస్ట్ టైం ఏమో ఢిల్లీ వేదికగా, లోక్సభ వేదికగా వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి కూడా కొన్ని ఆసక్తికరమైనటువంటి, అంటే అందరికీ తెలిసిన విషయాలే, ఎప్పటి నుంచో మాట్లాడుతున్న విషయాలే, ఈరోజు లోక్సభ వేదికగా మిథున్ రెడ్డి గారు అయితే మాట్లాడారు. బేసిక్గా మరి ఎస్ఐఆర్ మీద స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఉంది కదా ఎస్ఐఆర్, దాని మీద అందరికీ సౌకర్యంగా ఉంటే మాకేం ఇబ్బంది లేదని చెప్పినటువంటి మిథున్ రెడ్డి మరికొన్ని విషయాలను లేవనెత్తారు. అన్ని పోలింగ్ కేంద్రాలలో వెబ్కాస్టింగ్ నిర్వహించాలి, వెబ్కాస్టింగ్ ఫుటేజీ అన్ని రాజకీయ పార్టీలకు అందుబాటులోకి తీసుకురావాలి, ఎన్నికలు పారదర్శకంగా జరగాలి అని అంటూ ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో సాయంత్రం ఆరు గంటల తర్వాత అకస్మాత్తుగా ఓటింగ్ శాతం పెరిగింది. ఆ తర్వాతే సుమారు యాభై ఒక్క లక్షల ఓట్లు రికార్డ్ అయ్యాయి సాయంత్రం ఆరు తర్వాత. మేము దీనిపైన ఎన్నో ఫిర్యాదులు ఇచ్చాం, ఈసీ అధికారులు ఒక్కదాని మీద కూడా చర్యలు తీసుకోలేదు. విజయనగరం పార్లమెంట్లో కౌంటింగ్ సమయంలో తొంభై తొమ్మిది శాతం, పోలింగ్ సమయంలో అరవై శాతం ఛార్జింగ్ ఉంది. ఈవీఎంలో ఛార్జింగ్ ఎలా పెరిగిందని అడిగితే సమాధానం లేదు. వీవీప్యాట్ స్లిప్లు అడిగితే అప్పటికే తగలబెట్టేశామంటారు. వెరిఫికేషన్ కోసం ఈవీఎంలు అడిగితే అవి కాకుండా కొత్తవి ఇస్తారు. ఇదంతా ఏంటి? ఈసీ అధికారుల నుంచి సరైన స్పందనే లేదు. ఇక ఫిర్యాదులు చేసే ప్రయోజనం ఏంటి? హిందూపురం పార్లమెంట్ ఎన్నికల్లో ఒక బూతులో మా పార్టీకి నాలుగు వందల డెబ్బై రెండు ఓట్లు వస్తే అక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం మా పార్టీకి ఒకటే ఓటు వచ్చింది, ఒకే బూతు. లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల డెబ్బై రెండు వస్తే అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీకి ఒక ఓటు వచ్చింది. కామెడీ. ఇదంతా ఏంటిది? ఎన్నికల పారదర్శకత నిర్వహించకుండా మిగిలిన వాటి గురించి ఏంటి అంటున్నారు. ఎలా ఈ వంద అసలు ఈవీఎంలను కూడా హ్యాక్ చేయొచ్చని ఎలా ఎలన్ మస్క్ సహా సహా చాలామంది నిపుణులు చెబుతూ ఉన్నారు కదా. అభివృద్ధి చెందిన దేశాల్లో సైతం పేపర్ బ్యాలెట్తోనే ఎన్నికలు నిర్వహిస్తున్నారు కదా. సో మన దేశంలో కూడా పేపర్ బ్యాలెట్తోనే ఎన్నికలు నిర్వహించాలి. పేపర్ బ్యాలెట్తో ఎన్నికలు నిర్వహిస్తే అనుమానాలన్నీ తొలగిపోతాయి అని మొత్తం మీద అయితే మిథున్ రెడ్డి గారు, వైసీపీ లోక్సభ పక్ష నేత, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఇన్ని రోజుల నుంచి జరిగినటువంటి అనుమానాలనైనా లోక్సభ వేదిక మీద నుంచి అయితే లేవనెత్తినట్లే.